ఎండల వేడి నుంచి ఉపశమనం పొందేందుకు ప్రజలు swimming pools బాట పడుతున్నారు. warangal నగరంలోని హంటర్ రోడ్ ప్రాంతంలో ఉన్న సిటిజన్స్ క్లబ్ swimming పూల్స్కు మాత్రం నిత్యం ఎంతో మంది వస్తున్నారు. వేసవి నుంచి ఉపశమనం పొందేందుకు ప్రజలు ఇక్కడికి వచ్చి swimming చేస్తున్నారు. ప్రతిరోజు ఈ swimming పూల్కు వంద మందికి పైగానే జనం వస్తున్నారని నిర్వాహకులు తెలిపారు.
నా పేరు మనీష్ అండి. మాది సిటిజన్ క్లబ్ నుంచి మాట్లాడుతున్నా. మా దగ్గర టూ సెక్షన్స్ ఉంటాయి. మార్నింగ్ ఉంటుంది, ఈవినింగ్ ఉంటుంది. మార్నింగ్ వచ్చేసి ఫైవ్ బ్యాచెస్ ఉంటాయి, ఈవినింగ్ ఫైవ్ బ్యాచెస్ ఉంటాయి. మార్నింగ్ బ్యాచ్ సిక్స్కి స్టార్ట్ అవుతుంది, నైన్కి క్లోజ్ అవుతుంది ఫైవ్ బ్యాచెస్. ఈవినింగ్ వచ్చేసి త్రీ ఫిఫ్టీన్ టు సెవెన్ వరకు ఉంటాయి, ఫైవ్ బ్యాచెస్ ఉంటాయి. ఇందులో స్పెషల్ బ్యాచ్ వచ్చేసి గర్ల్స్కి నైన్ టు నైన్ ఫార్టీ ఫైవ్కి మార్నింగ్ ఉంటుంది ఓన్లీ. ఇంకా ఇక్కడ మా దగ్గర రూల్స్ మంత్లీకి టూ థౌజండ్ అండి, అండ్ ఫిఫ్టీన్ డేస్కి two hundred twelve hundred rupees. Only forty five మినిట్స్కి వన్ డిప్ అండి, hundred rupees only. And rules అంటే మా దగ్గర
సూట్ మీరు ప్రొవైడ్ చేస్తారా వాళ్ళు?
సూట్ మొత్తం వాళ్ళే తీసుకొచ్చుకోవాలి. ఓన్లీ బాయ్స్కి షార్ట్స్ మేము ఇస్తాం. రెంట్ ట్యూబ్ షార్ట్ రెంట్కి టెన్ రూపీస్ ఓన్లీ. ఇంకా మా దగ్గర అంటే మీరు మంత్లీ ఏదైనా మంత్లీ తీసుకునే ప్యాకేజ్ ఉన్నప్పుడు పాస్పోర్ట్ సైజ్ తీసుకొచ్చుకుంటే అయిపోతుంది. మేమే మా క్లబ్ నుంచి దానికి మా swimming pool నుంచి స్టాంప్ వేసి డేట్ వేసి ఇస్తాము.
Gaurav Jaju from Delhi Public School. I'm studying in ninth class. This pool is so amazing. The coaches are so amazing. They are good. Uh, they are good and helping us in training. I learn. Uh, I am coming from the past uh, past uh, six to ten days, and um, I, I have learned swimming from. I was scared of coming to nine feet, but now I can come to nine feet uh, without any fear. Thank you.
నాది లోకలే warangal. యాక్చువల్గా నాకు swimming రాదు. ఫిఫ్టీన్ డేస్ నుంచి క్లాసెస్కి వస్తున్నా. ఇప్పుడు నాకు పర్ఫెక్ట్గా swimming వచ్చు. ఇక్కడ త్రీ టైప్స్ ఆఫ్ swimming నేర్పించారు, ఫ్రీ స్టైల్, బటర్ఫ్లై ఇంకా డైవింగ్. ఇప్పుడు నేను వాటిలో పర్ఫెక్ట్గా ఉన్నా. ఆ, నాకు ఇక్కడ ఫ్రెండ్లీగా ఉన్నారు కోచెస్. బయటతో పోల్చుకుంటే ఇక్కడ ఫీజు రీజనబుల్ ఉన్నాయి.
ఫీజెస్ ఎలా ఉంది? ఎంత ఉంది?
Hundred rupees per dip, monthly two thousand.
Per trip. Batch timing చెప్పు.
Batch నాది మార్నింగ్ అయితే timings six to nine.
Six to nine.
ఈ ప్రస్తుతం అయితే five thirty to six fifteen.
ఎన్ని డేస్ అవుతుంది swimming రాబట్టి?
Fifteen days.
ఏమేమి నేర్చుకున్నావు?
Free style, butterfly, diving.
ఎలా ఉంది స్విమ్ చేయడం?
నాకు నాకైతే ఎంజాయ్మెంట్ ఉంది, ప్లస్ నా బాడీ ఫిట్నెస్ కూడా అవుతుంది.